Hi friends, welcome to my channel. Friends మేమైతే మినుముతో వేసినాము. ఈ 2025లో వర్షాలు మటుకు బీభత్సంగా పడినాయి. ఎందుకు ఎప్పుడు పడినాయి అంటే మినుము అంతా ఇత్తిన మరుసటి రోజు నుంచి ఫుల్ వానలే. అంత వానల్లో కూడా ఇది చెట్టు బతికి కాయలు కాసింది చూడండి. మాది మినుము తోట. ఈ చుట్టుపక్కల ఎక్కడే కానీ మినుము తోట అనేది వేయలేదు. ఫస్ట్ మేము వేసినాము. ఇంకా ఒకరోజు ఉనింటే ఇంకా రేపు మనాడు ఉనింటే ఆటోమేటిక్గా అందరూ వేసేవాళ్ళు. కానీ ఫస్ట్ మేము వేసినాం, ఇంకా మరుసటి రోజు నుంచి ఫుల్ వాన వచ్చేసింది కాబట్టి ఎవ్వరు వేయలే. ఫస్ట్ మాదే ఇక్కడ జింకలకు కానీ పందులకు కానీ పక్షులకు కానీ అన్నిటికీ మా తోటే ఆహారము. ఎనీవే వాటికైనా ఆహారం ఉపయోగపడతాయి. మిగిలినట్టే మనము సొమ్ము చేసుకోవచ్చు. ఏది ఏమైనా ఇంకా ఈ చుట్టుపక్కల వాళ్ళంతా తర్వాత పంట ఏది శనగ ధనియాలు అట్లా వేసినారనమాట. మొత్తానికైతే మాదే ఈ మినుము తోట. చూడండి, ఇప్పుడైతే నేను ఆ తోట దగ్గరికి వచ్చాను. ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడ మెయిన్ రోడ్ ఉంది. ఆ మెయిన్ రోడ్ నుంచి అక్కడ ఫస్ట్లో స్టార్టింగ్లో కొంత అయితే జొన్న వేసినాం. ఎందుకంటే జొన్న అనేది వేస్తే ఈ తోటకు అనేది రోగాలు కానీ జబ్బులు కానీ రాకుండా అది నివారిస్తుందని జొన్న అయితే ఒకసారి అయితే జొన్న వేసినాము. తర్వాత ఇదంతా మినుము ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో మినుము. ఇదే ఫ్రెండ్స్ మినుము. ఇదంతా అయితే 2 ఎకరాలు ఉంది. అక్కడ చూడండి జింకలు, ఒక పక్క తోటలో మనుషులన్నీ కూడా జింకలు ఏమి ఎగురుకుంటూ పోతున్నాయో. ఇక్కడ ఈ ఏరియాలో అయితే మాకు జింకలు చాలా ఉంటాయి. ఉదయాన్నే వచ్చి చూసినామంటే అవి అన్నీ మందల మందలు మందల మందలు వచ్చి హాయిగా మా తోటలో వచ్చి పండుకొని ఉంటాయి. మేము వచ్చే కొద్దీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మా మినుము తోట. ఇదైతే 2 ఎకరాలు ఉంది. 2 ఎకరాలు పూర్తిగా మినుమే వేసినాము. ఇంకా చుట్టూ ఎక్కడే కానీ మినుము తోట అనేది లేదు. మాదే ఫస్ట్ అండ్ లాస్ట్ అనమాట. తర్వాత మినుము వేయలేదు, ఎందుకంటే దాని సీజన్ అయిపోయింది కాబట్టి మినుము వేయరు. ఇంకా ఆటోమేటిక్గా ఇంకా శనగ కానీ నువ్వు అట్లా వేసుకుంటారు అనమాట. ఆ పక్క తోట వాళ్ళు వాళ్ళైతే శనగ వేసినారు. మా లైన్లో ఇది పెద్ద ఫోల్ అయితే వేసినారు చూడండి ఫ్రెండ్స్. కానీ మాకైతే ఒక రూపాయి డబ్బులు రాలే. ఎంత కంప్లైంట్ చేసినా మటుకు మా దాంట్లో అంటే ఆ పక్క తోటలో ఫుల్గా పడింది, మా దాంట్లో కొంచెమైనా డబ్బులు వేయాలి. కానీ వాళ్ళు ఏమి ఇలే. చూద్దాం వాళ్ళకి నెక్స్ట్ ఉంది సినిమా. యువకుని ఉంటే ఇదో చూడు, మా అక్కడ ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం ఎర్రగా ఉంది, ఇక్కడైతే పచ్చగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కాయలు కూడా బాగున్నాయి. అక్కడ ఎందుకంటే వర్షం ఎక్కువ కాబట్టి, తగ్గు భూమి కాబట్టి అక్కడ నీళ్ళు నిల్వ ఉన్నాయి కాబట్టి అంతా చచ్చిపోతుంది, అంటే ఎర్రగా పోయింది ఆ కొంచెము. ఇంకా నుంచి ఇదంతా పచ్చగా ఉంది, బాగుంది చూడండి ఎలా ఉందో.
ఇంకా ఇదంతా మాదే. చూడు ఎలా ఉంది ఇక్కడంతా బాగా పచ్చగా ఉంది ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏమంటే మేము వర్షం పన్నాక భూమి కూడా ఆరక ముందే మందు స్ప్రే చేసినాం. ఎందుకంటే ఈ పురుగు అయితే భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా వర్షం పడితే దానికి ఎక్కువ కదా, అందుకు ఎక్కువగా అంటే కొంచెం ఆరి ఆరక ముందే మేమైతే మందు ఏ టైంలో కొట్టాల్సిందో ఆ టైంలో కొట్టినాము. అందుకు ఈ మాత్రం ఉంది. లేదంటే మందు కొట్టుకుంటే మటుకు ఒక్క చెట్టు చేతుకుండదు ఎంత వర్షం పడినా కూడా. చూడు అడుగులు ట్రాక్టర్ జాడ కూడా చూడండి ఎట్లా ఉందో. కానీ ఇక్కడ చూడు ఒక్కొక్క చెట్టుకు కాయలు అయితే ఎన్ని ఉన్నాయా. అయ్యా మినుంకాయలు ఇవి పచ్చిగా ఉన్నాయి, ఎండకాలిపోయిన దశ కూడా వచ్చినాయి చూడండి అప్పుడే. ఇంకేంలే, ఇంక ఎక్కువ రోజులు ఉండదు ఇది. ఇంకా జనవరి ఫస్ట్ వీకా సెకండ్ వీకా కొత్త వేయాల్సిందే దీన్ని. ఇయ్యో ఇయ్యో చూడండి, ఇయ్యో చూడు ఇవి బాగా అయినాయి ఫ్రెండ్స్ గింజలు అయితే. చూడండి ఇయ్యో గింజలు తింటనా ఉద్దులు కదా, ఇవి మనం దోశలోకి వేసి ఆడించుకుంటాం కదా ఉద్దులు, ఆ ఉద్దులు అనమాట. ఇవి బాగుంటాయి, అంతే గంజి గంజిగా ఉన్నాయి, కొంచెం ఎక్కువ తినలేం, ఎగుటు వస్తుంది. అదే పెసలు అలసందలు అయితే అటు అది ఎక్కువ ఎన్ని తిన్నా కూడా ఏమో ఇబ్బంది లే. ఇవి ఎక్కువ తిన్నామనుకో అంత గంజి గంజి ఉంటుంది, తినలేము. చూడండి సూర్యుడు అయితే అస్తమిస్తున్నాడు. Good evening sun. Friends ఆ ఎండ్ వరకు మాదే, అక్కడ కూడా పోయి చూపిస్తాను మీకు. తోటలో లాస్ట్ టైం అయితే గడ్డి తీసినాం, అయినా కూడా చూడు ఇట ఏదో ఇట్లాంటి కర్రలు మటుకు భయంకరంగా వస్తుంటాయి. దీనికి విత్తనం వేయకుని కూడా వస్తుంటాయి చూడు. అప్పుడప్పుడు మనం వచ్చినప్పుడైనా తీసి పక్కన వేసేస్తాం, ఏమవుతుంది. ఇది సైడ్ కాబట్టి చిన్నగా ఉంది ఫ్రెండ్స్, చూడండి ఎంత చిన్నగా ఉందో ఇది మొక్క. అదే మధ్యలో అయితే కొంచెం బాగా సతము ఉంటుంది, అందులో ఆరింది కాబట్టి భూమి నీళ్లు నిల్వలేదు కాబట్టి బాగా ఎత్తుగా ఉంది మినుము తోట. ఇక్కడ వారైతే అంత చచ్చిపోతుంది. వానలు వానలే వానలు, భయంకరమైన వానలు ఉన్నాయి కాబట్టి వచ్చింది, ఇక్కడ బాగా వచ్చింది, ఇక్కడ సరిగ్గా రావడం లే. మళ్ళీ చూడు ఆ మధ్యలో బాగుంది, ఇంకా ఈ పక్కకు వచ్చేది మళ్ళా ఏదో ఎరుపు, ఈ పక్కకు వచ్చేది ఎరుపు. మేము చూడు ఇక్కడ వచ్చే జింకలు ఓకే, ఇప్పుడు జింకలు వచ్చి తిన్నా బాధలే. మేము ఎక్కడ ఇవి మామూలుగా బెదురులు అంటే ఇవి చూచే రావనుకున్నామో ఖచ్చితంగా దాని కిందనే చూడు తొక్కి పెంటికలు పెట్టి మరీ పోయినాయి. అంటే మీరు నా కోసం ఇది పెడితే నేను భయపడతాను అనే మాదిరిగా చూడు వరుసగా పెట్టినాం. మామూలుగా జింకలు అందుకు వచ్చి ఒకటేమైనా తొక్కి రేసి పెడితే ఉండేది కూడా పోతుంది కాబట్టి మేము ఎక్కడ పెట్టినామో ఇది రాకుండా అక్కడే చూడు, ఇది చూడు పందులు ఎట్ట తొక్కినాయో. అబ్బా చూడు ఇది ఇక్కడ చూడు పందులు జింకలు ఎన్ని తొక్కి అల్లర పట్టించినాయి. ఈ ఎడ చూడు ఇంకా ఇదో ఇదంతా తొక్కినాయి. మేము ఎక్కడ రావులే అనుకుంటే అక్కడికే వచ్చినాయి బెదుర్లు. ఇదంతా బెదురు పెట్టినాం రాకుండా, కానీ అక్కడికే వచ్చినాయి. ఎట్ట తొక్కినాయి, భయంకరంగా తొక్కినాయి ఫ్రెండ్స్. చూడండి ఎట్ట తొక్కినాయో, దాని ఇష్టం వచ్చినట్టు తొక్కినాయి. కానీ మేము ఎక్కడ పెట్టినా అక్కడ తొక్కినాయి, కానీ ఎక్కడ పెట్టలేదో అక్కడ మటుకు తొక్కలే. అట్లా ఇదైతే చూడు జింకలు కాయలు కాయలు తినే బాధలే, కానీ కొమ్మలు కొమ్మలు ఇంచేసి దాన్ని బుద్ధి పుట్టేట్టు తింటున్నాయి. కొమ్మలు కొమ్మలు తింటే నష్టం కదా ఎటైనా, అంత కొమ్మలు కొమ్మలు తింటే చాలా నష్టం వస్తుంది. మళ్ళీ కాయలు కూడా ఉండవు, కాయలు కాయలు తిను ఒక నాలుగు కాయలు తిని పోతాండు అంతే. చూడు ఎట్ట తొక్కినాయో చూడు, దాని బుద్ధి పుట్టి ఇదంతా తొక్కి జింకలే ఎక్కువ నాశనం చేసేది. పందులు అయితే అడుక్కే చేసేస్తాయి, జింకలు అయితే కొమ్మలు కొమ్మలే కట్ చేసేస్తాయి. ఆడి వరకు అనమాట. అలా ఆ ఎండు పాయింట్ ఆ పక్క అంతా శని చేసినారు, ఇదంతా మందేంగా ఆ ఎండు వరకు ఆ రోడ్డు వరకు. ఇక్కడ చూడు వాళ్ళు పోలు వేసినారు. పోలు వేసిన వాళ్ళు కనీసం పంట నష్టం జరిగింది, పంట నష్టం కూడా కట్టిలే, ఒక రూపాయి కూడా వాళ్ళ నుంచి మేము తీసుకోలే గవర్నమెంట్ నుంచి. చూడు ఇదంతా పంట నష్టమే, చూడు ఇదంతా నష్టమే, ఇదంతా చూడు ఇదంతా నష్టమే, ఇదంతా రాలే. పోలు వేసినారు, ఒక కాలు వచ్చి మన దాంట్లోనే పడింది, కానీ దానికి ఒక రూపాయి కూడా వాళ్ళు ఇంతవరకు మాకు హెల్ప్ చేయలే. ఇదంతా నష్టమే. ఇదంతా భూమి మాకు ఒకపైతే ఈ పక్కనే బాగా పండుతాంది పంట, అటు ఈ పక్క అంతా కనీసం ఒక 20 సెంట్ల 20-30 సెంట్ల దాకా భూమి నష్టము. వీళ్ళు ఫోలు డబ్బులు వీళ్ళకేమో ఈ పక్క వాళ్ళకేమో ఫుల్గా ఫోలు డబ్బులేమో వచ్చేసింది, వాళ్ళకు వచ్చేసింది, మనకు రాలే, కానీ నష్టం. ఏం చేస్తాం, దేనికైనా టైం రాసి ఉండాల.
ఇదో చూడు, మళ్ళీ ఇక్కడ బాగుంది. ఇంకా లాస్ట్ పోయినాం కదా, మళ్ళీ తర్వాత ఇక్కడ బాగుంది చూడండి. ఇక్కడ బాగా ఎత్తుగా ఉంది, ఎందుకంటే ఇక్కడ బాగా వాన పన్నే కూడా నీళ్లు దొల్లిపోతున్నాయి కాబట్టి ఇక్కడ బాగుంది భూమి. ఇట్లుంటే అంత తోట అంతా ఇట్లుంటే మనకు ఏదో అంతంత లాభం ఉంటుంది. సగం చచ్చిపోయింది, సగం బాగుంది, అంత లెవెల్ అయిపోతుంది అంతే కదా. మనకి ఇంకేముంటుంది? దేవుందయ్యా, ఈసారి మాదే ఉంది కాబట్టి, మా ఒక్కరిదే ఉంది కాబట్టి చుట్టూ తక్కువ మినుము అనేది చాలా తక్కువ ఉండాయి, అన్ని ఊళ్ళో ఉంటాయి. కానీ మా ఏరియాలో మటుకు మాదే ఫస్ట్ అండ్ లాస్ట్ వేయడము. ఈ ఎత్తులో చూడండి ఎట్టుందో, మా కాయలు మటుకు సూపర్గా ఉన్నాయి. ఈ కాయలు, ఈ ఎత్తు కాయలు చూడండి ఎట్టున్నాయి, కాయలు ఏమేమి బాగున్నాయి. ఇది బాగా ఎత్తుగా ఉంది మినుము, అక్కడ ఎత్తుగా ఉంది, ఇక్కడ ఎత్తుగా ఉంది, ఇదంతా ఎత్తుగానే ఉంది. అది ఆడైతే మేము చూడు పట్టా పెట్టాం. పట్టా అంటే ఏదో మనిషి ఉంటారులే అని అన్నీ ఒక గుంపు గుంపు రాకుండా ఏదో ఒకటి ఒకటి రెండు వచ్చి తినే బాధలే. చూడు ఇట్లా పట్టా పెట్టినాము, ఇట్లా మనం ఏదైతే పట్టా పెట్టినామో ఇట్లా పెట్టాం కదా పట్టా, ఇట్లా పట్టా పెడితే నన్ను మీరు బెదిరించేది మాదే ఈ సామ్రాజ్యం అనే పౌరుషంతో అవి వచ్చేసి ఈయన్నే తిని ఇదే దీని చుట్టే నాశనం చేసి ఈయన్నే పండుకొని ఈయన్నే పెంటికలు పెట్టి వెళ్ళిపోతాయి. అది వాళ్ళదే, ఇదంతా వాళ్ళ సామ్రాజ్యమే కదా, మిగిలితేనే మనకు, అంతేనా? ఓకే ఫ్రెండ్స్, మినుము తోట అయితే ఇప్పుడు ఇలా ఉంది. నెక్స్ట్ మళ్ళీ కోతకు వచ్చినప్పుడు కోసేది, ఆ తర్వాత మీకు నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను, ఓకేనా?